కేశవ అయితే చంటి వాళ్ళ అమ్మ కోసం వెతకడం కోసం అని చెప్పి అక్కడ వాళ్ళ ఊరికి వెళ్తాడు. ఇక అక్కడ ఒక అబ్బాయిని ఆపి ఇక్కడ చంటి అంటారు కదా, వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తెలుసండి, అలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరిగి అటువైపుగా ఉన్న మూడో ఇల్లేనండి, అటుగా వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కేశవ అయితే సరే బాబు thank you అని చెప్పి ఆ బండిని స్టార్ట్ చేసి అలా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ కోసం అయితే కేశవ అక్కడికి వెళ్తాడు. ఇంతలో చంటి, సింధూర అలాగే సింధూర వాళ్ళ చెల్లి వాళ్ళ ముగ్గురు కూడా అలా బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళి అలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో సింధూర చేతికి గవ్వలు తన ఫింగర్స్కి పెట్టుకొని చంటి తిను చంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చంటి అయితే వద్దమ్మగారు మీరు తినండి అని చెప్పి అంటాడు. పర్వాలేదు చంటి తిను చంటి అని చెప్పి తన ఫింగర్స్కున్న గవ్వలను అయితే చంటికి ఇస్తుంది. చంటి అయితే అవి తీసుకొని తింటాడు. బాగున్నాయి అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో సింధూర వాళ్ళ చెల్లి అయితే చంటికి అలాగే సింధూరాకి నేను మీకు ఇప్పుడు ఫోటోలు తీస్తాను, మీరు ఫోజులు ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సింధూర అయితే చంటిని దగ్గరకు తీసుకొని పట్టుకుంటుంది. అది చూసి చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సింధూర మాత్రం తన భర్తని పట్టుకున్నట్టుగా దగ్గరకు వెళ్ళి చంటిని పట్టుకొని ఫోజులు ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి ఫోటోలు తీస్తూ ఇంకొక ఫోజు ఇంకొక ఫోజు అంటూ ఫోటోలు తీసినట్టుగా అంటూ ఉంటుంది. ఇక సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా దగ్గరగా నిలబడి ఉంటారు. అది చూసి చంటి అయితే కంగారు పడుతూ ఉంటాడు. సింధూర మాత్రం చాలా సంతోషంగా చంటిని పట్టుకొని ఫోటోలు దిగుతూ ఉంటుంది. ఇంతలో కేశవ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో చంటి వాళ్ళ అమ్మ వేరే ఆవిడతో మాట్లాడుతూ అలా బయటనే ఉంటుంది. ఇక కేశవ మాత్రం ఎలాగైనా సరే ఈరోజు ఆమె ఆమెను కలిసి నా కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని చెప్పి కేశవ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంత ఇంతకీ కేశవ తన కొడుకు చంటియే అని నిజం తెలుసుకుంటాడా? Thanks for watching friends, please subscribe.